స్వర్గమే నన్ను స్వాగతించనే పాదాలు మోపగానే.
హే హలో గాయ్స్, నేను మీ బ్రహ్మ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో మన ఛానల్లో ఫుల్ వీడియో పెట్టి చాలా రోజులు అయిపోతుందండి. సో అలాగే రీసెంట్గా మేమైతే తాజ్మహల్ అయితే చూడడానికి వెళ్ళాం కదా. సో దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూసేయండి గాయ్స్. సో అలాగే మన ఛానల్ కారణం కొత్త వాళ్ళు వచ్చితే కనుక ఈ వీడియోకు లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి గైస్. మనకు ముందుగా ట్రైన్స్ అండి, ట్రైన్ టికెట్స్ అయితే తీసుకోవాలి. అది కూడా మనం ఎప్పుడైతే వెళ్ళాలనుకుంటున్నామో 10 to 15 days ముందే తీసుకోవాలండి. ఎందుకంటే అప్పటికప్పుడు అంటే మనకి అవైలబుల్గా ఉండవు కదా. సో దగ్గరేం కాదండి, సుమారుగా 25 అవర్స్ అయితే జర్నీ చేయాలి. సో అందుకనేసి మేము 10 to 15 days ముందే అయితే ఈ ట్రైన్ టికెట్స్ని బుక్ చేసుకున్నాము. అలాగే ట్రైన్స్ అయితే 3 రకాల ట్రైన్స్ ఉన్నాయండి. రాజధాని ఎక్స్ప్రెస్, సో అలాగే తెలంగాణ ఎక్స్ప్రెస్ అండ్ దాక్షిణి ఎక్స్ప్రెస్ ఉందండి. సో మూడిట్లో కూడా మాకు అవైలబుల్గా అయితే కొంచెం మనీ చీప్ అండ్ బెస్ట్లో అయితే దాక్షిణి ఎక్స్ప్రెస్ అనిపించింది. సో మిగిలిన కూడా కొంచెం ఎక్కువ అనిపించింది, అందుకనేసి దాక్షిణి ఎక్స్ప్రెస్ అయితే టికెట్స్ తీసుకున్నాము. అట్లనే ఈ టికెట్ బుక్ చేసుకుంటే ముందుగా గమనిక ఏంటంటే తాజ్మహల్ అనేది శుక్రవారం హాలిడే అండి, ఫ్రైడే. సో ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళు ఆ రోజు స్కిప్ చేసేయండి, లేదా జర్నీలో ఇంక్లూడ్ చేసుకోండి. లేదంటే ఒకవేళ మీరు శుక్రవారం కనుక తాజ్మహల్ చూడడానికి వెళ్తే ఆ రోజు క్లోజ్లో ఉంటుంది, చాలా అసలు అప్సెట్ అయిపోతారు అనమాట. సో అందుకనేసి మేము దాక్షిణి ఎక్స్ప్రెస్ అయితే బుక్ చేసుకున్నాము. అట్లాగే అక్కడ ఇప్పుడు ఈ రోజు వెళ్తున్నాం కదా, మళ్ళీ ఎప్పుడు వచ్చేది, అట్లాగే అక్కడ 2 రోజులు స్టే చేయాలి కదా, ఎప్పుడు వస్తున్నామో అన్నీ కూడా ప్లాన్ చేసుకుని ముందుగానే up and down tickets book చేసేసుకున్నాము. సో పెర్ హెడ్ అయితే 3500 అయిందండి వెళ్ళడానికి రావడానికి కూడా. సో ఈ రోజు వెళ్తున్నాం కదా, 2 రోజుల తర్వాత మళ్ళీ ఏ టైంకి వస్తామో అవన్నీ కూడా ప్లాన్ చేసుకుని అప్ అండ్ డౌన్ అయితే ఒకేసారి బుక్ చేసేసుకున్నాము దాక్షిణి ఎక్స్ప్రెస్. టికెట్ అయితే 3500 ఉందండి పెర్ హెడ్ వెళ్ళడానికి రావడానికి కూడా. సో మీరు వెళ్ళే వాళ్ళు ఏంటంటే తెలంగాణ ఎక్స్ప్రెస్ కూడా చూడండి, దాని టైమింగ్స్ అయితే కొంచెం బాగుంటాయి, కొంచెం ఎర్లీగా ఉంటాయి అన్నమాట. ఈవినింగ్ 5కి ఎక్కితే అక్కడ మీరు 5కి ఆర్ 6కి దిగుతారు. ఒకవేళ ఈవినింగ్ 6కి ఎక్కితే 6 ఆర్ 7కి దిగుతారు. అదే మేము దాక్షిణి ఎక్స్ప్రెస్ మీద వెళ్ళటం వల్ల నైట్ 1కి ఎక్కాము, నెక్స్ట్ డే 1-1:30కి దిగామండి. అక్కడ కొంచెం ట్రావెల్ కట్ ఇబ్బంది అయిపోయింది. సో ముందుగా మీరు తెలంగాణ ఎక్స్ప్రెస్ చూడండి, ఒకవేళ అది టికెట్స్ అవైలబుల్గా లేకపోతే దాక్షిణి ఎక్స్ప్రెస్ చూడండి. సో మేమైతే దాక్షిణి ఎక్స్ప్రెస్కి అయితే వెళ్ళాము. సో ఇక్కడ టికెట్స్ అయిపోయినాయి కదండి, ఇంకా మనకు ఫుడ్ మాట. ట్రైన్లో అయితే మనం ఓన్లీ టికెట్స్కే పే చేసాము 3500 వెళ్ళి రావడానికి. వాళ్ళు ఏం ఫుడ్ అయితే ఫ్రీగా ఇవ్వరండి, లోనే కుక్ చేసి మనకి ఐఆర్టీసీ వాళ్ళే మనకు ప్రొవైడ్ చేస్తారు. బట్ మనం ఆ మెనూ చూసుకుని ఇంకా వెజ్ థాలీ, నాన్ వెజ్ థాలీ, ఇంకా టిఫిన్స్ చాలా రకాలు ఉంటాయండి. సో మీకు నచ్చిన టిఫిన్ మీరు అయితే ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళు మీ సీట్ దగ్గర తెచ్చి ఇచ్చేస్తారు. సో మేమైతే వెజ్ థాలీ, నాన్ వెజ్ థాలీ అట్లా తిన్నాం, టిఫిన్స్ కూడా ట్రై చేసాము వచ్చినప్పుడు కూడా. సో మీరు మ్యాక్సిమం ఏంటంటే టిఫిన్స్ అవి తింటే కొంచెం బడ్జెట్ తక్కువ అవుతుంది.
లేదంటే ఫుడ్ కొంచెం కొంచెం ఎక్స్పెన్సివ్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే మాకు కొంచెం ఫుడ్కి ఎక్కువ ఖర్చు అయిపోయింది అక్కడ. ఓకే, నెక్స్ట్ అనేది హోటల్ అండి. సో అలాగే మేము 25 అవర్స్ తర్వాత ఆగ్రా క్యాంట్ రైల్వే స్టేషన్లో దిగిపోయాము. దిగిన తర్వాత ముందుగానే మేము ప్లాన్ చేసుకుంది అగోడా యాప్లో మాకు అక్కడ హోటల్ శరవణ అనే హోటల్ అయితే రూమ్ బుక్ చేసుకున్నామండి. సో చాలా హోటల్స్ ఉన్నాయి. సో ఇదైతే కొంచెం రీజనబుల్గా అనిపించింది. సో మేము ముగ్గురు వెళ్ళాం కాబట్టి ముగ్గురికి ఒక నైట్కి 800 పడిందండి. 2 డేస్కి 1600 పడింది. సో అట్లానే ఇంకా ముందుగా ఎర్లీగా లాగిన్ అవ్వడం వల్ల ఇంకో 500 ఎక్స్ట్రాగా ఛార్జ్ చేశారు. మీరు కూడా చూసుకోండి అగోడా యాప్లో చాలా మీరు వెళ్ళే లొకేషన్ బట్టి అక్కడ నియర్ బై లొకేషన్లో ఏ ఏ రూమ్స్ ఉన్నాయో సో దానికి అవైలబుల్గా ఉన్నాయైతే బుక్ చేసుకోండి. సో మేమైతే అలా బుక్ చేసుకుని ఆ రోజు నైట్ అయితే అక్కడ పడుకుని రెస్ట్ తీసుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ ఆగ్రా ఫోర్ట్కి అయితే స్టార్ట్ అయ్యామండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి రిక్షాల్లో ఉన్నాయి కదా, ఇవైతే ఎలక్ట్రిక్ రిక్షాలండి. సో ఇవైతే ఎక్కడికి వెళ్ళినా సరే 20 రూపీస్ తీసుకుంటారు మ్యాక్సిమం, 20 or 30 rupees. So ఇక్కడ ఆగ్రా ఢిల్లీ సైడ్ ఏంటంటే మనకి ఫుడ్ ఎంత చీపో అలాగే ఈ ట్రావెల్ కూడా అంతే చీప్ అండి. అంటే ఈ తాజ్మహల్కి ఆగ్రా ఫోర్ట్కి తిరగడానికి అయితే బాగా చౌక చౌక అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మ్యాక్సిమం 20 or 30 rupees తీసుకుంటారు ఈ రిక్షా మీద, ఎలక్ట్రిక్ రిక్షా అనమాట ఇవి. సో ఈ రిక్షాని అయితే ఎక్కేసి మేము ఆగ్రా ఫోర్ట్కి అయితే స్టార్ట్ అయ్యామండి. ఆగ్రా ఫోర్ట్కి వెళ్ళే ముందే అక్కడ ఫుడ్ స్టాల్స్ ఉంటాయి. సో అక్కడైతే ఆలు పరోటా ఒకటి తినేసాము. తినేసి అయితే ఇంకా ఆగ్రా ఫోర్ట్ స్టార్ట్ అయ్యామండి. పక్కనే కదా ఈ ఆగ్రా ఫోర్ట్ టికెట్ ఏంటంటే entrance per head 35 rupees అండి. అదే చేంజ్ లేకపోతే 40 రూపీస్ తీసుకుంటారు. సో ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఇంకా ఆగ్రా ఫోర్ట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద గోడలతో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా లోన్ అయితే సుమారుగా ఒక 5 to 6 hours అయితే ఎక్స్ప్లోర్ చేసాం. సో అలాగే లోన్ కెమెరామెన్స్ ఉంటారండి. సో ఇట్లాగా హార్డ్ కాపీ అయితే 50 or 60 rupees demand చేస్తారు. మేమైతే సాఫ్ట్ కాపీస్ తీసుకున్నాం. ఒక పిక్ వచ్చి 20 రూపీస్ తీసుకున్నాం అన్నమాట. ఈచ్ వన్ 10 పిక్స్ తీసుకున్నాం. 10 ఫోటోలు తీసుకుంటే ఒక 200 అట్లా ఇచ్చేసామన్నమాట. సో ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయండి. లోన్ అయితే ఎక్స్ప్లోర్ చేసి సో అక్కడ నుంచి బయటకు అయితే వచ్చేసాము. మళ్ళీ రిక్షా ఎక్కి అక్కడ ఇంకో ప్లేస్ని అయితే విజిట్ చేసామండి. దీన్ని మినీ తాజ్మహల్ అంటారంట. దీని ఎంట్రన్స్ అయితే పర్ హెడ్ 25 రూపీస్ అండి. సో ఇది అయిపోయిన తర్వాత జమ్మా మసీద్ అని ఇంకో మసీద్ని కూడా చూసుకుని ఇంకా ఈవినింగ్ అయితే రూమ్కి వచ్చేసామండి. ఇంకా ఆ రోజు అయితే అట్లా గడిచింది. ఈవినింగ్ ఫ్రెష్ అయిపోయి రూమ్లో, మా రూమ్ బయటే ఫుడ్ స్టాల్స్ ఉన్నాయండి. ఫుడ్ స్టాల్స్లో ఇక్కడ ఫుడ్ కూడా బాగా చౌక అనమాట. ఇంకా నూడిల్స్ అని, ఇంకా చూస్తున్నారు కదా మోమోస్ అని, ఇంకా ఇవన్నీ కూడా 20 రూపీస్ 30 రూపీస్ అనమాట. ఇవన్నీ కూడా ఆ రోజు ఫుడ్ ఎంజాయ్ చేసి, అంటే మేము ఉండే ఏరియాలో వెజ్ తప్పితే నాన్ వెజ్ ఉండదంట. సో ఇంక ఇవి తినేసిన తర్వాత నైట్, ఆ రోజు నైట్ కూడా రెస్ట్ తీసుకున్నాము. రెస్ట్ తీసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ 8 or 9కి మేము తాజ్మహల్కి అయితే స్టార్ట్ అయ్యామండి. సో మళ్ళీ ఈ ఎలక్ట్రిక్ స్కూటీ ఉన్నాయి కదా, రిక్షాస్, రిక్షా మీద ఎక్కి తాజ్మహల్కి అయితే వెళ్ళామన్నమాట. సో తాజ్మహల్కి అయితే రెండు రకాల టికెట్స్ ఉంటాయండి. ఒకటి వచ్చేసి 50 రూపీస్, ఒకటి వచ్చేసి 250 రూపీస్ అండి. 50 రూపీస్ టికెట్ అంటే ఓన్లీ తాజ్మహల్ చూడవచ్చు, మా చుట్టూ కూడా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. బట్ తాజ్మహల్ ఎక్కడానికి అయితే అవ్వదు. అదే 250 రూపీస్ అయితే తాజ్మహల్ ఎక్కి లోన సమాధులు ఉంటాయన్నమాట. ఆ సమాధులు కూడా చూడొచ్చండి. సో మేము ఫస్ట్ టైం కాబట్టి 250 రూపీస్ టికెట్ తీసుకున్నాము. ఇంకా లోన్కి అయితే ఇక్కడ చెక్ చేస్తారన్నమాట. ఇంకా సంథింగ్ కొన్ని గ్రాడ్యుయేట్స్ అయితే లోన్ తీసుకెళ్ళకూడదు, అవన్నీ చెక్ చేసి లోన్కి అయితే పంపిస్తారండి. సో ఇంకా లోన్ తాజ్మహల్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందని చూస్తున్నారు కదా, అసలు మీరు చూసినట్టుగా అయితే ఉండదండి. చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్. ఎందుకంటే చిన్నగా అయితే ఉండదండి, బాగా పెద్దగా ఉంటుంది. మాకు కూడా వెళ్ళేదాకా తెలియదు ఇంత పెద్దగా ఉంటుందని.
చూస్తున్నారు కదండి ఎంత బ్యూటిఫుల్గా ఉందోను. ప్రపంచంలో ఉన్న 7 వింతల్లో ఈ తాజ్మహల్ కూడా ఒకటండి. ప్రపంచ వింతను ఊరికే అనరు, ఎందుకంటే చాలా చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, నిజంగా మేము చూసినప్పుడైతే ఫీలింగ్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. దగదగ మెరిసిపోతుంది ఆ ఎండలోను. ఇంకా ఈ తాజ్మహల్ను షాజహాన్ అనే రాజు తన మూడవ భార్య ముంతాజ్ చనిపోయిన గుర్తుగా ఈ తాజ్మహల్ను 22 సంవత్సరాల పాటు శ్రమించి ఈ యొక్క తాజ్మహల్ను కట్టించారంట. సో కంపల్సరీ ఒక్కసారి విజిట్ చేయండి, అసలు డిసప్పాయింట్ అవ్వరు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి, వర్తబుల్ ప్లేస్. మేమైతే నిజంగా ఆశ్చర్యపడిపోయాము. ఇంక ఈ తాజ్మహల్ బ్యాక్ సైడ్ అయితే యమునా రివర్ ఉందండి. ఇంకా లెఫ్ట్ రైట్ ఫ్రంట్ కూడా గేట్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద గేట్స్. సో మనం అయితే ఫ్రంట్ నుండి వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ విజిట్ చేయడానికి వచ్చిన వాళ్ళు అయితే మామూలుగా లేరండి. చూస్తున్నారు కదా, ఇసుక ఎత్తారు జనం ఉన్నారు, అంతమంది వచ్చారండి. మాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఇక్కడ ఫొటోస్ కూడా తీస్తారండి. ఫొటోస్ కూడా మాకు సాఫ్ట్ కాపీ అయితే 20 రూపీస్ మాట్లాడుకున్నాము. చాలా ఫొటోస్ అయితే దిగాము. ఆ ఫొటోస్ అన్ని కూడా నేను ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేశాను. సో అలాగే తాజ్మహల్ సంబంధించిన మ్యూజియం కూడా ఉందండి. ఇంకా అప్పట్లో రాజులు వాడిన కత్తులు, ఇంకా ఏ స్టోన్స్ వాడారు, ఆ పాలరాయిలు అవన్నీ కూడా లోన అసలు అవన్నీ కూడా ఉన్నాయండి. కానీ ఫోన్ అయితే అలౌ లేదు.
అండ్ ఇంకా లోన్ అయితే తాజ్మహల్ ఎక్కడానికి అయితే ఇవి ఉన్నాయి కదా, మాస్క్లు ఉన్నాయి కదా కాలుకి, ఈ చిన్న సాక్స్ లాంటివి ఇస్తారన్నమాట. సో 250 రూపీస్ టికెట్ అయితే మీరు ఫ్రీగానే ఇస్తారు లోన్ ఎక్కడానికి. ఆ టికెట్లోనే ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి. బట్ బయట అమ్ముతూ ఉంటారండి ఇవి 40కి 50కి అలాగా. మీరు ఒకవేళ మన వీడియో చూసుంటే కనుక బయట కొనపాకండి. 50 రూపీస్ టికెట్ అయితే అవసరం లేదు, మనం లోన్కి ఎక్కం కాబట్టి. లోన్ ఎక్కే వారికి ఇవి కావాలన్నమాట, సాక్స్ లాంటివి. సో అందుకనేసి బయట అమ్మితే కొనకండి, లోన్ మీకు ఫ్రీగా ఇస్తారు. ఇంకా తాజ్మహల్ అయితే ఒక 6 to 7 hours explore చేసి సో ఇంకా బయటకు అయితే వస్తామండి. బయట ఇంకా వెస్ట్ గేట్ నుంచి రాగానే మనకి ఇంకా చాలా ఫుడ్ స్ట్రీట్స్ ఇంకా చాలా ఉంటాయండి. అవన్నీ కూడా ఇంకా చెప్పుల షాపులని ఇంకా స్ట్రీట్స్ అన్నీ చూసుకుంటూ ఇంకా ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇంకా ఫుడ్ అంతా కూడా మేము టేస్ట్ చేసుకుంటూ ఇంకా రూమ్కి అయితే వచ్చేసామండి. ఇంకా రూమ్కి రాగానే నైట్ ఫ్రెష్ అయిపోయి సో మళ్ళీ మా రూమ్ బయటే ఉన్నాయి కదా ఫుడ్ స్ట్రీట్ ఉందని చెప్పాను కదా, ఫుడ్ స్ట్రీట్లో మళ్ళీ సేమ్ నేను పెడుతున్నట్టుగా నూడిల్స్ అని, ఆ మోమోస్, ఇంకా ఇంకా ఎగ్ సంబంధించినవి ఇంక ఇవన్నీ కూడా తినేసి, సో ఆ రోజు నైటే 1 o'clock train అండి, దాక్షిణి ఎక్స్ప్రెస్ రిటర్న్ ట్రైన్. సో ఆ ట్రైన్ కోసం వెయిట్ చేసి రైల్వే స్టేషన్కి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఆల్రెడీ ట్రైన్ టికెట్ తీసేసుకున్నాం కాబట్టి ట్రైన్ టికెట్ మేము ట్రైన్ వచ్చి రానే వచ్చేసింది. ట్రైన్ ఎక్కేసి అయితే ఇంటికి వచ్చేసాము. సో ఇదండి టోటల్ మా ఎక్స్పీరియన్స్. సో మీకు ఇంకా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. టోటల్గా మా బడ్జెట్ అయితే ఒక 6,000 అట్లా అయిందండి.
టికెట్స్ అయితే ఒక 3,500 రూపాయలు అయిందండి. తర్వాత రూమ్ ఖర్చు అయితే ఒక 800 పడింది పర్ హెడ్. నెక్స్ట్ వచ్చేసి అక్కడ పెద్దగా ఖర్చులు ఏమి ఉండవండి, ఎందుకంటే ఫుడ్ కూడా బాగా తక్కువే. సో అక్కడైతే మటుకు తక్కువ రేట్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి అక్కడ ట్రావెల్ కూడా బాగా తక్కువేనండి. ట్రైన్లో ఫుడ్ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ అండి. ట్రైన్లో మనం స్నాక్స్ ఏమన్నా తీసుకుని వెళ్తే కొంచెం ప్లస్ అవుతుంది, మాకు అదే మైనస్ అయిపోయింది. సో ఇంకా కంపల్సరీగా ఏదో ఒక పాన్ కార్డు కానీ ఆధార్ కార్డు అయితే తీసుకెళ్ళండి, ఎందుకంటే అక్కడ అడుగుతారు కంపల్సరీగా. కొందరిని అడుగుతున్నారు, కొందరిని అడగట్లేదు. సో అలానే నేను కింద డిస్క్రిప్షన్లోను టోటల్గా బడ్జెట్ అంతా కూడా ఇస్తాను, అది టైప్ చేసి పెడతాను. అదేవిధంగా కొన్ని లింక్స్ ఇస్తానండి. ఈ తాజ్మహల్ దగ్గర ఇంకా ఆగ్రా ఫోర్ట్ దగ్గర టికెట్స్ అయితే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చండి. ఒక వెబ్సైట్ ఇస్తాను. సో అట్లా కూడా బుక్ చేసుకోవచ్చు. మన దగ్గర క్యాష్ లేకపోతే ఇబ్బంది అవుతాం కదా. సో ఇంకేం డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో ప్లీజ్ నెక్స్ట్ వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.